ఓకే. కానీ ఆ స్టేజ్‌లో ఉన్న వాళ్ళకి జనరల్‌గా Diabetes అనేది ఉంటది. థైరాయిడ్ ఉంటది.
కాబట్టి వాళ్ళందరూ రెగ్యులర్ చెకప్ చేయించుకుంటారు కదా!
హ్మ్.
ఇప్పుడు థైరాయిడ్ అనేది చిన్న ఆహ్, చిన్న ఏజ్ నుంచే వస్తుంది. టీనేజ్ నుంచే వస్తుంది.
హ్మ్.
సో, బీపీ, షుగర్ అనేది యాక్చువల్లీ ఆఫ్టర్ ఫార్టీ కానీ, ఆఫ్టర్ ఫిఫ్టీ కానీ రావడం. అసలు ఆఫ్టర్ ఫిఫ్టీ, ఫిఫ్టీ ఫైవ్ తర్వాతనే రావాల్సినవి ఇవన్నీ.
ఓకే. హ్మ్.
Diabetes కానీ, బీపీ కానీ. కానీ ఇప్పుడు జనరేషన్‌లో ఇప్పుడు లైఫ్ స్టైల్ దీనివల్ల ఆహ్, ఫార్టీ ఇయర్స్‌కే చూస్తున్నాం.
హ్మ్.
థర్టీ ఇయర్స్ కొందరికి థర్టీ ఇయర్స్‌కే బీపీ హై అయిపోవడం.
హ్మ్.
Stress factors, unhealthy habits, sedentary life, physical exercise లేకపోవడము.
హ్మ్.
ఇవన్నీ కూడా తర్వాత చాలా కంటిన్యూయస్‌గా అలోపతిక్ మెడిసిన్స్ వాడితే కూడా బీపీ రైజ్ అవుతుంది. ఇది కూడా కొందరు గమనించుకొని పెట్టుకోవాలి.
ఓకే. హ్మ్.
యాంటీబయాటిక్స్ కానీ, లేదంటే నాన్ స్టెరాయిల్ స్టెరాయిడల్ మెడిసిన్స్ కొన్ని ఉంటాయి. Pain killers.
హ్మ్.
Especially pain killers కూడా బీపీ రైజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అందుకే క్రానిక్‌గా పెయిన్ కిల్లర్స్ తీసుకోవద్దని అడ్వైస్ ఇస్తారు.
ఓకే. హ్మ్.
For short period okay fine for two three days ఏదో పెయిన్ భరించలేకుండా ఉంటే సరే ఓకే. కానీ కంటిన్యూయస్‌గా కొందరు మైగ్రేన్‌కి కానీ, ఆహ్, స్టమ్ పీరియడ్స్ పెయిన్ అప్పుడు కానీ ఆడవాళ్ళలో కానీ ఎక్కువ పెయిన్ కిల్లర్స్ తీసుకునే వాళ్ళకి వచ్చే అవకాశం ఉంటుంది.
హ్మ్.
అధిక రక్తపోటు వచ్చే అవకాశం ఉంటుంది. కిడ్నీ ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది.
హ్మ్.
సో, ఇది జాగ్రత్త తీసుకొని వాళ్ళకి హోమియోపతిక్ మీద నమ్మకం ఉంటే ఈ మైగ్రేన్‌కి కానీ, ఆహ్, పీరియడ్స్ ప్రాబ్లమ్ కానీ హోమియోపతిక్‌లో బెస్ట్ మెడిసిన్స్ ఉన్నాయి.
హ్మ్.
So, వాళ్ళు ఆ పెయిన్ కిల్లర్స్ అవాయిడ్ చేసుకొని హోమియోపతిక్ వాడితే వాళ్ళకి బీపీ కూడా రాదు.
okay.
ఈ ప్రాబ్లమ్ కూడా సాల్వ్ క్యూర్ అవుతారు.
ఓకే. ఓకే. కొంతమందికి ప్రెగ్నెంట్ లేడీస్‌కి కూడా హై బీపీ ఎక్కువగా ఉంటుంది.
అవును.
సో, వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
వాళ్ళు రెగ్యులర్ చెకప్స్‌కి వెళ్తూ ఉంటారు కాబట్టి ప్రెగ్నెన్సీ టైంలో కొంచెం బీపీ ఎక్కువగానే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో, టు సర్టెన్ ఎక్స్‌టెంట్ వరకు. ఏంటంటే బ బేబీ కూడా బ్లడ్ పంపించాలి.
హ్మ్.
సో, అది టు సర్టెన్ ఎక్స్‌టెంట్ వరకు నార్మల్. కానీ హైగా వెళ్ళినప్పుడు ఆహ్, ఎలాగో గైనకాలజిస్ట్ వాళ్ళు సజెస్ట్ చేస్తారు మెడిసిన్స్.
హ్మ్. హ్మ్.
సో, కన్ డెఫినెట్‌లీ వాళ్ళకి మెడికేషన్ అవసరం.
ఓకే.
సో, వాళ్ళు ఇచ్చే మెడిసిన్స్ వాళ్ళు రెగ్యులర్‌గా వాడి డెలివరీ అయ్యాక కొందరికి నార్మల్‌గా వచ్చేస్తుంది.
హ్మ్.
లేదంటే కొందరికి ఒక టూ, త్రీ మంత్స్ వరకు ఉంటుంది. తర్వాత అది నార్మల్‌గా వచ్చేస్తుంది.
హ్మ్. నార్మల్ అయిపోతుంది. ఓకే. ఇప్పుడు నార్మల్‌గా లైఫ్‌ని లీడ్ చేస్తున్నారు. సడెన్‌గా ఇంట్లో ఉన్నప్పుడో, ఆఫీస్‌లో ఉన్నప్పుడు బీపీ అనేది హై లెవెల్‌లోకి వెళ్ళిపోయింది అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా.
ఆ! అవును. That is a very dangerous situation.
అటువంటి ఆహ్, అటువంటి సిట్యుయేషన్‌లో కంట్రోల్‌లోకి తెచ్చుకోవాలంటే ఏం చేయాలి?
ఇమ్మీడియేట్‌గా హాస్పిటలైజ్.
ఓకే.
హాస్పిటల్‌కి వెళ్ళాల్సిందే.
హ్మ్.
ఎవరైనా అప్పుడు అతనికి చెస్ట్ పెయిన్ కానీ, చెమటలు రావడం కానీ, డిజీనెస్, కళ్ళు తిరగడం కానీ, ఇలాంటి సింప్టమ్స్ వచ్చాయనుకోండి, వామిటింగ్ లాగా రావడం కానీ, విపరీతంగా తల భారంగా ఉండడము, ఆహ్, యాంగ్జైటీ భయము, తర్వాత గుండె కొట్టుకోవడం, ఇలాంటి సింప్టమ్స్ ఉంటే మటుకు పక్కన వాళ్ళు ఎవరున్నా కూడా ఇమ్మీడియేట్‌గా హాస్పిటల్ తీసుకెళ్ళడం మంచిది.
హ్మ్. హ్మ్. ఓకే. సో
అదే అంటే బీపీయే అయి ఉండొచ్చు. ఇంకా హార్ట్ ప్రాబ్లము, ఇంకా వేరే ప్రాబ్లమ్ కూడా రూల్ అవుట్ అయిపోతుంది వెంటనే.
హ్మ్.
ఒకవేళ ఎందుకంటే ఇందాక చెప్పాను చూడు, one eighty by one twenty వెళ్ళిందంటే హార్ట్ ఫెయిల్యూర్ కానీ హార్ట్ అటాక్ రావడం మటుకు వచ్చే అవకాశం చాలా ఉంటుంది.
హ్మ్.
So, don't take any chance.
Risk అనేది తీసుకోవద్దు.
Risk అనేది తీసుకోవద్దు.
ఓకే అండి.